Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా పేరైతే లక్ష్మి. ఫస్ట్గా అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ తిరుపతికి వెళ్ళింది. తిరుపతికి వెళ్ళిన తర్వాత తనైతే నాకు వచ్చేసి మా చిన్న చిన్నవి అక్కడ నుంచి కొన్ని తెచ్చింది. అవన్నీ మీతో షేర్ చేసుకున్నామని వీడియో అయితే తీస్తున్నాను, తీయడం జరిగింది. అవును, మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి. మీ అందరి సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. అలాగే మా అమ్మ ఏం చెప్ ఏం తెచ్చిందో చూద్దామా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ ఏమేమి తెచ్చిందో, తిరుపతి నుంచి మా అమ్మ ఏమేమి తెచ్చిందో అయితే అమ్మ వాళ్ళు ఏది తెచ్చినా కూడా మన మంచికే తెస్తారనమాట. మనకి ఏదైనా మంచి జరగాలనే తెస్తారు. అలా అని చెప్పేసి మా అమ్మ అయితే నాకు కొన్ని కొన్ని చిన్ని చిన్ని వస్తువులే తెచ్చింది. ఆమె స్తోమతకు బట్టి. నాకు ఎక్కువ పెద్ద పెద్ద పటాలు తెచ్చినా కూడా అవి ఇంట్లో గూడు ఇప్పుడే గూడు నిండా పటాలు ఉన్నాయండి, అది సరిపోవడం లేదు అని మా అమ్మాయి చూసింది కదా. చూసిన తర్వాత వచ్చేసి చిన్న చిన్నవి తెస్తాలేమ్మా, పెద్ద పెద్ద అయినా నాకు చెప్పలేదు, చిన్న చిన్నవి అయితే తెచ్చింది. ఆ గూట్లో అవన్నీ అలంకరించుకోనికి చాలా బాగుంటాయి అన్నమాట. ఈరోజు అయితే శనివారము ఇంకా పెట్టేద్దాంలే అని చెప్పేసి పెడుతున్నాను అనమాట. మీకు ఒకసారి చూపించేసి పెడదామని చూపిస్తున్నాను, ఎందుకంటే మీ అమ్మ వాళ్ళు కూడా ఇలాగే తెచ్చింటారు కదా, అందుకని చెప్పేసి. ఫస్ట్ ఫస్ట్ అయితే చిన్న దీని ఏమంటారో లాఫింగ్ ముద్ద అనమాట. చిన్ని తెచ్చింది. నాకైతే ఇది చాలా ఇష్టం అనమాట. లాఫింగ్ ముద్ద చాలా బాగుంది కదా. మీరేమంటారో దీన్ని చిన్న కామెంట్ అయితే చేయండి. అయినా ఇంత చిన్నది తెచ్చేదే మా ఇంట్లో స్పే అదే స్థలం అడిగి సరిపోతుంది దేవుని గుట్లో పెట్టుకోనికి. నాకు ఇదంటే ఒక ఇష్టం అనమాట. కానీ నా ఎప్పుడు చెప్పలేదు, అయినా మా అమ్మ తెచ్చింది అనమాట దీన్ని. వెంకటేశ్వర స్వామి చిన్న ఫోటో అయితే తెచ్చింది. నాకు అక్కడ స్థలం అయితే బాగా సరిపోతుంది అనమాట, ఎందుకంటే చిన్నది కదా తెచ్చింది. స్వామి పటము చాలా బాగుంది కదా. నాకైతే సింపుల్గా చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే వచ్చేసి బీరువాకు కూడా ఒకటి వెంకటేశ్వర స్వామిదే చిన్నది తెచ్చింది. ఇది కూడా అలా పెట్టేసుకోమ్మా చాలా బాగుంటుంది అని చెప్పేసి తెచ్చింది. నిజంగా చాలా బాగుంది కదా. ఇది తప్ప ఈసారి అయితే మా అమ్మ ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళేప్పుడు ఏంటేంటివి అంటే క్లిబ్బులు దండలు ఇట్లాంటివన్నీ తెచ్చేది. ఈసారికి అన్ని సామా పూజకు ధరమయ్యేటివి స్వామి పటాలే తెచ్చింది, స్వామివారి పటాలే తెచ్చింది అనమాట. ఇవన్నీ ఒక ఇదైతే నాకు స్వామివారి పాదాలు తెచ్చింది మా అమ్మ అయితే. నిజంగా ఇవైతే నాకు చాలా నేను ఎప్పుడు చూడలేదనమాట. ఆశ్చర్యం అనిపించాయి, ఏంటమ్మా ఇవి కూడా ఉన్నాయంటే ఆ ఉన్నాయమ్మా అక్కడ, అందుకని తెచ్చాను. ఇంతవరకు నేను ఎక్కడ తిరుపతి చూడలేదండి అని చెప్పేసి నిజంగా స్వామివారి పాదాలు అయితే చాలా బాగున్నాయి. నిజంగా చిన్ని చిన్ని పాదాలు నాకైతే చాలా బాగా కూడా అనిపించాయి అనమాట. రుద్రాక్షలు స్వామివారి దారాలు. మొత్తానికి వచ్చేసి ఇవి మా అమ్మ తెచ్చింది అనమాట ఈరోజు అయితే. ఖచ్చితంగా ఇవన్నీ ఏమనిపిస్తుంది మీకైతే ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీటిలో మీకు ఏది నచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Okay friends, bye.